Hello everyone, welcome back to Lavs channel. ఈ క్రిస్మస్కి అండ్ న్యూ ఇయర్కి హెల్దీ వేలోని ఒక మంచి కేక్ తయారు చేసుకుందాం. ఓవెన్ లేకపోయినా పర్లేదు, మనం స్టవ్ మీదే చేసుకుందాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను బేకింగ్ కోసం baking powder and baking soda and అలానే వెనిలా ఎసెన్స్ తీసుకుంటున్నా వెనిలా ఫ్లేవర్ కోసం. అండ్ అలానే బటరు, ఈస్ట్, త్రీ ఎగ్స్ తీసుకుంటున్నా. And milk and oil, cooking oil A flavour లేకుండా సేమ్ క్వాంటిటీ తీసుకుంటున్నా. సో దీంతో పాటు టాపింగ్ కోసం కొంచెం హెల్దీ వేలో ఉన్నా కాబట్టి ఇక్కడ నాకు అవైలబిలిటీ ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నా. చాలా ఇష్టంగా తింటారు. ఈ కేక్ చాలా స్మూత్గా ఉంటుంది, నోట్లో పెట్టుకోగానే చాలా వెన్నలా అనిపిస్తుంది అనమాట, అంత బాగా కరిగిపోతుంది. సో ఇక్కడ నేను హాఫ్ కప్పు, కొంచెం హాఫ్ కన్నా ఎక్కువ, ఫుల్ కన్నా తక్కువ షుగర్ తీసుకుంటున్నా. మీకు స్వీట్నెస్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఒక ఫుల్ కప్ నిండా తీసుకోవచ్చు, or else one and half cup తీసుకున్నా పర్లేదు. దాన్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఆర్ ఎల్స్ నేను చూపించిన విధంగా మిక్సీ జార్లో డైరెక్ట్గా వేసుకొని, ఇంకా ఎక్స్ట్రా స్వీట్నెస్ కోసం ఇక్కడ నేను డేట్స్ అండ్ బాదం అన్ని అండ్ కాజు కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేస్తున్నా. కొంచెం టాపింగ్ కోసం ఉంచుకున్నా అనమాట. అండ్ ఇందులో ఒక కప్పు మిల్క్ కూడా యాడ్ చేస్తున్నా. తర్వాత దీన్ని మొత్తం చాలా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. మనకి కేక్కి మెయిన్ బేస్గా నేను ఇది చేసుకుంటున్నా. ఇలా చేయడం వల్ల ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ అయ్యి ఆ కేక్కి మంచి ఫ్లేవర్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, షుగరు పేస్ట్ ఇలా వచ్చింది. ఇందులో మనం ఆయిల్ వేసుకొని, అలానే త్రీ ఎగ్స్ తీసుకున్నాం కదా, ఒకదాని తర్వాత ఒకటి ఎగ్ వేసుకొని కూడా ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఒక్కసారి కాకుండా ఫస్ట్ షుగరు, తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి గ్రైండ్ చేసి, తర్వాత ఆయిల్ అండ్ ఇలా ఎగ్స్ వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాలి. అలా అయితే షుగర్ బాగా గ్రైండ్ అవుతుంది అండ్ then almonds ఇవన్నీ గ్రైండ్ అవుతాయి. ఒక్కదాని తర్వాత ఒకటి అలా స్మూత్గా మిక్స్ అవుతుంది అనమాట. అండ్ ఫైనల్గా మన కేక్ బేస్లోని బటర్ క్యూబ్స్ ఒక త్రీ తీసుకుంటున్నా. ఇవి కూడా వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. బటర్ వేసుకోవడం వల్ల మనకి చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది కేక్. సో ఇక్కడ నాకు మనం షుగర్ ఏ కప్తో తీసుకున్నా ఆ కప్తో నాకు అరౌండ్ త్రీ కప్స్ బేస్ వచ్చింది. సో ఇదే కప్పు మెజర్మెంట్ నాకు త్రీ కప్స్ ఈ బేస్ వచ్చింది. అండ్ అదే కప్పుతో వన్ కప్పు షుగర్ తీసుకోవాలి. అండ్ సేమ్ కప్తో హాఫ్ ఏమొచ్చి ఆయిల్ అండ్ హాఫ్ మిల్క్ తీసుకుని, మనకి థిక్గా ఉందనుకుంటే మిల్క్ కొంచెం కొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ బేస్లో నేను త్రీ కప్స్ మైదా వేసుకుంటున్నా. లేకపోతే మీరు ఒక ఒక టూ కప్స్ మైదా, ఒక వన్ కప్ గోధుమ పిండి వేసుకోవచ్చు. అండ్ అలానే కోకో పౌడరు ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నా. కేక్ కొంచెం బ్రౌనీ లాగా లైట్ బ్రౌనిష్ కలర్ రావడానికి కొంచెం ఈస్ట్ కూడా యాడ్ చేస్తున్నా, డ్రై ఈస్ట్. ఈస్ట్ లేకపోతే ఇక్కడ ఈ ప్లేస్లో ఒక two spoons or three spoons పెరుగు యాడ్ చేసుకోవచ్చు. అలానే baking soda one and half spoon వేస్తున్నా. అండ్ సోడా, నార్మల్ తినే సోడా అంటారు కదా, అది హాఫ్ స్పూన్ వేస్తున్నా. సో ఇప్పుడు ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి, ఆ బేస్లోని కలిపేటట్టు బాగా కలిసిపోవాలి బేస్లో. సో సరిపోకపోతే ఇదే స్టేజ్లో మనం కొంచెం కొంచెం బాయిల్డ్ మిల్క్ కానీ లేకపోతే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఎలా రావాలంటే పేస్ట్ మొత్తము చాలా స్మూత్గా అయిపోవాలి, లేయర్స్లా ఫామ్ అవ్వాలన్నమాట. లేయర్స్లా ఎప్పుడు వస్తుందో మనకి పర్ఫెక్ట్గా కేక్ వస్తుంది. సో ఇలా స్మూత్గా రావాలి. దీనికి చాలా టైం పడుతుంది ఇలా స్మూత్గా రావడానికి. వెనీలా ఎసెన్స్ వేస్తున్నా వెనీలా ఫ్లేవర్ కోసం. రెండు వన్ బిగ్ స్పూన్ వేసాను ఒకటి. ఇలా బాగా కలుపుకోవాలి. రౌండ్గా తిప్పితే రౌండ్ లేయర్స్ రావాలి, ఆర్ నార్మల్గా వేస్తున్నప్పుడు లేయర్లా ఫామ్ అవ్వాలి. మీకు చూపిస్తాను మధ్యలో. ఇక్కడ నాకు కొంచెం పల్చగా అనిపించింది. సో ఇందులో కొంచెం మళ్ళీ మైదా వేసి ఇంకోసారి మిక్స్ చేశాను. మీకు ఈ కేక్ బేస్ ఇంకా డార్క్గా చాక్లెట్ కలర్లో రావాలంటే కోకో పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. కోకో పౌడర్ లేని వాళ్ళు ఒక one or two spoons coffee powder కూడా యూస్ చేసుకోవచ్చు. కమింగ్ బ్యాక్ టు ప్రాసెస్, ఇప్పుడు నేను చేసుకున్న కేక్ బేస్లో కొంచెం కొంచెం ఆల్ డ్రై ఫ్రూట్స్ నా దగ్గర ఉన్నవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నా. ఇక్కడ నేను ఆల్మండ్స్, డేట్స్, కిస్మిస్, అలానే కాజు, pumpkin seeds, sunflower seeds add చేసుకుంటున్నా. ఆల్రెడీ నేను బిగినింగ్లో బేస్ చేసుకోవడానికి లిక్విడ్ బేస్ కోసం ఆల్మండ్స్, కాజు, ఖర్జూరము, పాలు ఇవన్నీ వేసి చేసుకున్నా కదా. ఇప్పుడు కొన్ని నేను డ్రై వేసుకుంటున్నా. ఈ బేస్ మొత్తం ప్రిపేర్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నా. ఈ టైంలోని వేరే స్టీల్ బౌల్, చాలా మందంగా ఉండాలి బౌలు. ఓవెన్ లేని వాళ్ళ కోసం ఇది నేను ఇందులో చేసి చూపిస్తున్నాను. ఓవెన్ లేకుండా ఈజీగానే మన ఈ క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఇంట్లో ప్రతి ఇంట్లో హ్యాపీగా హోమ్ మేడ్ హెల్దీ వేలో చేసుకొని తింటారని. సో ఇలా మందంగా ఉన్న ఒక బౌల్ తీసుకొని ఒక half to one spoon ghee వేసుకున్నా. గీ లేని వాళ్ళు నార్మల్ కుకింగ్ ఆయిల్ ఏ ఫ్లేవర్ లేకుండా ఉంటుంది కదా, అది వేసుకోవాలి.
వేసుకొని బాగా బౌల్ మొత్తం పట్టించి అందులో ఒక టూ టు త్రీ స్పూన్స్ మైదా పిండి వేసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా మొత్తం కోటింగ్ చేయాలన్నమాట. కేక్ బేస్ లేయర్స్లా రావాలని చెప్పాను కదా, సో ఇక్కడ చూపించిన విధంగా రావాలి. ఇలా వస్తే కేక్ చాలా బాగా వస్తుంది. చూసారా లేయర్స్ ఎంత బాగా వస్తున్నాయో. సో మనం ఇప్పుడు మనం కేక్ మిక్స్ మొత్తం కోట్ చేసుకున్న బౌల్లోని వేసుకుంటున్నాం. సో ఇలా వేసుకొని బబుల్స్ లేకుండా ట్యాప్ చేయాలి, అంటే ఇలా కొడుతూ ఉండాలి. సో that ఏంటంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే, గాలి ఉంటే అది పైకి వచ్చేస్తుంది. కేక్ మనకి గాలి లేకుండా కొంచెం స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి కేక్ బేస్ అనేది మెయిన్ది రెడీ అయిపోయింది. ఇప్పుడు టాపింగ్ కోసం మిగిలిన డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకుంటున్నా. చాక్లెట్ మిక్స్ కూడా వేసుకోవచ్చు, ఆర్ చాక్లెట్స్ ఉంటే దాన్ని గ్రైండ్ చేసి పైన చల్లుకోవచ్చు. సో ఇక్కడ మాత్రం నేను ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ బేస్ చేసుకున్నా అండ్ డ్రై ఫ్రూట్స్ మిక్స్ కూడా చేసుకున్న బేస్లోని. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా టాపింగ్గా యూస్ చేసుకుంటున్నా. ఓవెన్ ఉంటే ఓవెన్లో డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా చాలా పెద్దగా ఉన్న ఒక కుక్కర్ తీసుకొని కొంచెం హై ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకోవాలి. దాని మీద ఇలా స్టాండ్ పెట్టుకొని బాగా వేడయ్యాక ఇప్పుడు ఈ కేక్ మిక్స్ బౌల్ మొత్తం ఇందులో పెట్టాలన్నమాట. ఇలా పెట్టిన తర్వాత around ten to fifteen minutes high ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే మిగతా ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా ఉంచాలన్నమాట. కేక్ మొత్తం అయ్యేసరికి మనకి forty five to fifty minutes ఈజీగా పడుతుంది. ఇప్పుడు నేను చెక్ చేస్తున్నాను మధ్య మధ్యలో. నైఫ్ మాయిశ్చర్గా ఇగో పిండి అంటుకొని ఉంది కదా, that means ఇంకా లోపల కుక్ అవ్వలేదు, బట్ బయట చూస్తే బాగా కుక్ అయినట్టు కనిపిస్తుంది. కేక్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది నేను అనుకునే విధంగా. సో మళ్ళీ ఇంకో టెన్ మినిట్స్ ఆగి చెక్ చేశాను. ఇప్పుడు చూసారా పిండి ఏం అంటుకోలేదు, అంటే మాయిశ్చర్గా ఏం లేదు. నైఫ్ ఎలా పెడితే అలా వస్తుందన్నమాట. Which means మనకి కేక్ లోపల కూడా బాగా కుక్ అయిందని. సో ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని దీన్ని ఇలానే కొంతసేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేయాలి చల్లగా అయిపోయాక. కేక్ అయితే చాలా బాగుంది. కొంచెం షుగర్ తక్కువైంది స్వీట్నెస్, బట్ నాకు సరిపోతుంది. మధ్య మధ్యలో కిస్మిస్ డేట్స్ తగులుతుంటే ఆ స్వీట్నెస్ సరిపోయింది. బట్ స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు నేను హాఫ్ కప్ షుగర్ వేసాను కదా, వాళ్ళు ఫుల్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను కేక్ని రివర్స్ చేస్తున్నా. ఒక ప్లేట్లోని కేక్ మొత్తం రివర్స్లో పెట్టి ట్యాప్ చేయాలి ఒక టూ are three times. ఇది నార్మల్గానే వచ్చేసింది, ఎందుకంటే గిన్నెకి మనం నెయ్యి మైదా కోటింగ్ ఇచ్చాం కదా, సో అదేం మాడలేదు. ఇక్కడ చూసారా వైట్గా కనిపిస్తుంది, అదే మనం ఇచ్చిన కోటింగ్, నెయ్యి అండ్ మైదా పౌడర్ అనమాట. అదే దాంతోపాటు తినేయచ్చు, వద్దనుకునే వాళ్ళు ఆ బేస్ని కొంచెం తీసేసి కట్ చేసుకొని తినొచ్చు. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఓవెన్లో పెట్టుకుంటే అలా రాదు, ఎందుకంటే మనం బటర్ పేపర్ వేసి చేసుకుంటాం కాబట్టి. బట్ నో ఇష్యూ, మనకైతే కేక్ ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా సాఫ్ట్గా ఉంది కేక్, బాగుంది కూడా తినడానికి. హెల్దీ వేలోని మన ఈ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్కి ఇలా చేసుకొని తింటే ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. That's all about today's recipe. చాలా టేస్టీ అండ్ హెల్దీ వేలో ఇలా కేక్ తయారు చేసుకుందాం. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. If this video is informative, please like and subscribe my channel. Thank you everyone.